హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Today special recipe వచ్చేసి కాకరకాయ వేపుడు అండి. ఈ కాకరకాయ వేపుడు మీరు ఎప్పుడు చేసినా ఏదో విధంగా కొంచెం చేదైతే వస్తుంది కదా, అలా కూడా రాకుండా ఉండే విధంగా ఈరోజు నేను ఈ కాకరకాయ ఫ్రై అనేది మేము చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో అది ఎలా చేసుకోవాలి ఏంటనేది వీడియోలో చూద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ కాకరకాయ వేపుడు కోసం ముందుగా నేను ఒక హాఫ్ కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నానండి. ఇవి కొంచెం గింజ పట్టకుండా ఉండే, కొంచెం లేతగా ఉండే కాకరకాయలు అయితే బాగుంటాయండి ఫ్రైకి. ఇలా ఉండే కాకరకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని మనం ఎందులో అయితే కర్రీ చేసుకోవాలనుకుంటున్నామో ప్యాన్ పెట్టేసుకొని ఆ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇది కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందు పోపు వేసుకోకూడదండి ఎప్పుడైనా. ఈ కాకరకాయ ఫ్రైకి ముందు కాకరకాయలు వేసుకొని బాగా వేపుకోవాలి. ముందే పోపు వేసామంటే మాడిపోతుంది. ఇదో టిప్ అండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ కాకరకాయలు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలా వేగనివ్వండి. కానీ మూత మాత్రం పెట్టకూడదండి. మూత పెడితే ఉడికినట్లు అవుతాయి. మూత తీసేసి కర్రీ ప్రిపేర్ చేసామంటే మనకి ఫ్రై లాగా వస్తుందన్నమాట, పొడి పొడిగా. ఇలా మూత తీసేసి ఫ్రై చేసుకుంటూ పావు స్పూన్ పసుపు, అలాగే ఇలా ముందు ముక్కలకి ఉప్పు పట్టేలాగా కొంచెం ఉప్పు వేసుకోండి. ఇది కర్రీ మొత్తం కాదు, ఓన్లీ ముక్కలకి మాత్రమే. ఇలా వేసుకోవడం వల్ల చేదనేది విరిగిపోయి ముక్కలు చాలా త్వరగా వేగుతాయి అన్నమాట. అందుకోసమని నేను ముందు ఉప్పు పసుపు వేసి ముక్కల్ని బాగా వేపుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత చూసారు కదా, ఆల్మోస్ట్ ముక్కలన్నీ సగం అయిపోయాయి. ఇలా పక్కకంటుంటే మనకి ఆయిల్ కూడా కనిపిస్తుంటుంది చూడండి. అంటే మనకి ముక్కలు కొంచెం వేగాయి అన్నమాట. ఇంకొంచెం 2 నిమిషాలు వేగిన తర్వాత చూసారు కదా, ఫ్రై అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మనం కనుక పీస్ తిని చూసామంటే చేదు ఉండదండి, చాలా బాగుంటుంది. ఇలా ముక్కలన్నిటిని ముందుగా వేయించుకోవాలి, అప్పుడే మనకి చేదు అనేది ఉండదు. ఆ తర్వాత ముందుగానే నేను ఒక 2-3 ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే 2 కరివేపాకు రెమ్మలు, అలాగే 2-3 పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ ఫ్రై అంతా వేగిన తర్వాతే మనం ఇవి వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పోపు అనేది మాడిపోదనమాట. ఇప్పుడు వీటిని కూడా వేసుకొని బాగా ఆ ముక్కల్లో కలిసేలాగా గరిటెతోటి బాగా కలుపుకోండి. చూసారు కదా, ఇలా మొత్తం ఒకసారి ముక్కలన్నిటిని బాగా కలుపుకొని మరొక నిమిషం పాటు ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేగేదాకా ఒక 2 నిమిషాలు అయితే వేయించుకోండి.
చూసారు కదా, మూత మాత్రం అసలు పెట్టకండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మూత పెట్టకుండా చేస్తే ఎలా ఉంటుందనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. సడన్గా ప్యాన్ మారే వరకు కంగారు పడకండి. నాకైతే గ్యాస్ అయితే అయిపోయింది, అందుకోసం నేను ఇండక్షన్ బేస్ కడాయి తీసుకొని ఇండక్షన్ స్టవ్ మీద కుక్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ప్యాన్ వేరే పెట్టుకున్నాను కదా, దానిలో వేసుకున్న తర్వాత ఈ కర్రీని దీనిలో పోపు గింజలు అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెమ్మలను అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేను కర్రీకి సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. ఇందాక మనం ముక్కలు సరిపడా వేసాం కదా, అది కొంచెం ఆలోచించుకొని దానికి తగ్గట్టుగా ఇప్పుడు సాల్ట్ వేసుకోండి. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకొని రెండింటిని బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఫైనల్గా కారం పచ్చివాసన పోయే వరకు ఒక్క నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకున్నారంటే ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో కాకరకాయ ఫ్రై చేదు లేకుండా చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పొడి పొడిలాడుతూ రైస్లో కలుపుకున్నప్పుడు కూడా మనకి చాలా బాగుంటుందన్నమాట. ఇలా మనకి బెండకాయ ఫ్రై ఉంటాయి కదా, దొండకాయ ఫ్రై, ఆ టైప్లోనే ఈ కాకరకాయ ఫ్రై కూడా ఉంటుందన్నమాట. మరి పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఒకసారి ఈ ప్రాసెస్ అయితే ఫాలో అవ్వండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇక స్టవ్ ఆఫ్ చేసేసి అయితే నేను వేరే బౌల్లో సర్వ్ చేసుకున్నాను. ఇలా మనకి కాకరకాయలు తేగానే ఒక 2-3 డేస్ పట్టింది అనుకోండి వండడానికి, మనకి కాకరకాయలు అనేవి పండిపోతాయి కదా. కాబట్టి ఒకసారి ఈ ప్రాసెస్ ట్రై చేసి మనం ఈ కర్రీని ఎయిర్ టైట్ కంటైనర్లో ఏ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు 1 వీక్ వరకు ఈ కర్రీ అనేది ఇలాగే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. వేడిగా రైస్ చేసేసుకొని వేసేసుకొని తింటమేనండి. మరి వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియో నచ్చిందా? మరొక మంచి వీడియోతో మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye friends.